ఇక్కడ అన్నీ కనపడుతున్నాయి కదా, ఇవన్నీ కార్స్ కనపడుతున్నాయి కదా. ఇదంతా కంప్లీట్గా ఇండస్ట్రియల్ ఏరియా అనమాట. ఇప్పుడే కొంచెం వర్షం పడింది ఇక్కడ. ప్రజెంట్ అయితే నేను చెన్నైలో ఉన్నాను. మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ మహేంద్ర కంపెనీ వాళ్ళ వెహికల్స్ అనమాట. ఇది మా కజిన్ ఫ్లాట్లోంచి చూస్తే ఇలా కనపడుతున్నాయి. ఇవన్నీ మహేంద్ర కంపెనీ వాళ్ళ మహేంద్ర కంపెనీ వాళ్ళ డెమో కార్స్, అంటే ట్రయల్ రన్స్ వేస్తారు కదా. ఇందులో చాలా రకాలు ఉన్నాయి చూడండి. అన్ని మోడల్స్ ఇందులో ఉన్నాయి. మహేంద్రాలో వచ్చిన ఇప్పటివరకు వచ్చిన అన్ని మోడల్ కార్స్ కూడా ఒక్కొక్క కారు ఇక్కడ ఉంటుంది అనమాట. ట్రయల్ రన్ చేసిన తర్వాత వాటి వెహికల్ కండిషన్స్ అన్నీ చెక్ చేసిన తర్వాత మార్కెట్లోకి వదులుతారు వీటిని. ఒకటి రెండు కాదు చూడండి, అన్ని కార్లు ఉన్నాయి ఇక్కడ, ఎన్ని కార్లు ఉన్నాయి చూడండి. అలాగే ఒకసారి ఇక్కడ సిచ్యువేషన్ చూడండి. ఈ కార్లన్నీ ఎలాంటి మొత్తం చెట్లు వచ్చేసి బందులో కూరిగిపోయినాయి అనమాట. అంటే వర్షాలకి చాలా టాప్ ఎండ్ కార్లు కూడా ఇక్కడ ఉన్నాయి. మహేంద్రలో ఉన్న టాప్ ఎండ్ నుంచి, లీస్ట్ నుంచి టాప్ ఎండ్ వరకు అన్ని కార్స్ ఇక్కడ ఉన్నాయి. ఇది కంప్లీట్గా ఇండస్ట్రియల్ ఏరియా. ఇప్పుడు నేను చెన్నైలో ఉన్న ఈ ఏరియా వచ్చేటప్పుడు కంప్లీట్గా ఇండస్ట్రియల్ ఏరియా అనమాట. ఇది వచ్చేటప్పటికి ఫ్యూజిటెక్ అని చెప్పి లిఫ్ట్లన్నీ తయారు చేసే ఫారెన్ కంపెనీ. నైట్ మా వాడు ఎక్స్ప్లెయిన్ చేశాడు ఈ ఏరియా గురించి. ప్రజెంట్ అయితే నేను 11th ఫ్లోర్లో ఉన్నాను. ఇది 11th floor. ఇక్కడ నుంచి చూస్తుంటే కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఫస్ట్ టైం ఇంత హైట్స్ నుంచి బ్లాగ్ చేయడం వల్ల కొంచెం విండ్, గాలి అయితే చాలా ఎక్కువగా వస్తుంది ఇక్కడ. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ లిఫ్ట్స్ తయారు చేసే కంపెనీ కంప్లీట్గా ఎంత పెద్దగా ఉందనేది ఈ 11th floor నుంచి వస్తే క్లియర్గా కనపడుతుంది. ఇది ఈ కంపెనీ ఎంట్రన్స్ అనమాట. ఏ రాష్ట్రమైనా దేశమైనా అభివృద్ధి చెందాలి, ఎంప్లాయ్మెంట్ దొరకాలి అంటే ఖచ్చితంగా పరిశ్రమలు రావాలి. అలాగే ఇప్పుడు అక్కడ ఎత్తుగా ఉన్న టవర్ వచ్చేటప్పటికి లిఫ్ట్స్ని టెస్ట్ చేయడానికి ఉపయోగించేదనమాట. ఆ పక్కనే ఉన్నది ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్. ఇదంతా కూడా కంప్లీట్గా ఫారెస్ట్ ఏరియా. మీకు దూరంగా వైట్గా కనపడుతుంది కదా, అదంతా కూడా లేక్ అనమాట. ఆ విషయానికి వస్తే మన రాష్ట్రం అని కాదు, ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం అని కాదు, ఏ రాష్ట్రం అయినా కూడా అభివృద్ధి చెందాలి, కొంతమందికి మనీ జనరేట్ అవ్వాలి, ఎంప్లాయ్మెంట్ రావాలి అంటే ఖచ్చితంగా పరిశ్రమలు రావాలి. పరిశ్రమలకు మంచి కలిగించేటటువంటి వాతావరణాన్ని చూపించాలి. మీరు ఇక్కడ చూడవచ్చు, ఇదంతా కంప్లీట్గా ఇండస్ట్రియల్ ఏరియా అనమాట. బట్ మా వాళ్ళ ఆఫీస్ వచ్చేటప్పటికి ఈ ఏరియాకి దగ్గరలో ఉంది. ఇప్పుడు నేను ఈవినింగ్ అయిన తర్వాత ఈ ఏరియా ఎలా కనపడుతుంది అనేది అయితే ఒక్కసారి నేను మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. 11th floor నుంచి తీయడం వల్ల మ్యాక్సిమం ఇక్కడ నుంచి ఒక 8 to 10 kilometers అయితే ఈజీగా కవర్ అవుతుంది. మీరు చూడొచ్చు, కంప్లీట్గా చుట్టూరు అంతా కూడా హిల్ స్టేషన్. ఆ లోపల అయితే కనుక కార్నర్లో మీకు కనిపించేది వైట్ కలర్ లేక్. ఇది చెప్పాను కదా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్.
ఇప్పుడైతే మేము ఈవినింగ్ ఈ ఏరియా జస్ట్ చూద్దామని చెప్పి వెళ్ళాం. బట్ ఈ ఏరియా మాత్రం, ఈ ఇండస్ట్రియల్ ఏరియా మాత్రం తక్కువలో తక్కువ ఒక 500 ఎకర్స్ అయితే ఈజీగా ఉంటుంది. ఏ రాష్ట్రం బాగుపడాలన్నా, పరిశ్రమలు రావాలన్నా, ఏది ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుండాలి అంటే రోడ్లు బాగుండాలి, మనం ఆ కంపెనీలకు ఇచ్చేటటువంటి సదుపాయాలు బాగుండాలి. దాన్ని బట్టే రాష్ట్రాలు ఉంటాయి. అంతేగాని వచ్చేటటువంటి పరిశ్రమల మీద మనం ప్రెజర్ పెట్టేసి ఆ పరిశ్రమలు ముందు మాకేంటి అని చెప్పి వచ్చిన వాటిని ఇబ్బంది పెట్టడం కాకుండా వచ్చిన ప్రతి కంపెనీని మనకేమి వస్తాయి, మన నెక్స్ట్ జనరేషన్స్ అయిన యూత్కి ఎలాంటి ఎంప్లాయ్మెంట్ అవకాశాలు ఇస్తాయి, ఆ ఎంప్లాయ్మెంట్ అవకాశాల వల్ల ఎంతమంది ఎన్ని వేల మంది యూత్కి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది అనేది చూసుకోవాలి తప్ప నాకేంటి నీకేంటి అనుకుంటే నెక్స్ట్ వచ్చే జనరేషన్స్కి మనీ అనేది చాలా టైట్ అయిపోవడం, టైట్ అయిపోయిన తద్వారా ఏంటంటే ఆర్థిక తిరోగమనం జరగడం మొదలు పెడుతుంది. ఇప్పుడైతే నేను మా వాళ్ళ ఫ్లాట్ నుంచి కిందకైతే దిగుతున్నాను అనమాట. జస్ట్ 20 సెకండ్స్లో 11th floor నుంచి గ్రౌండ్ ఫ్లోర్కి కరెక్ట్గా 20 సెకండ్స్లోనే అయితే కిందకు వచ్చింది. మా వాడు చెప్పాడు ఆల్రెడీ అనే 11th floor నుంచి ఫస్ట్ ఫ్లోర్కి గ్రౌండ్ ఫ్లోర్కి 20 సెకండ్స్లో వచ్చేస్తామని. జస్ట్ టెస్ట్ కోసం చూపించాను ఈ వీడియో.
మేము చెన్నైలో మా కజిన్ రూమ్ దగ్గర ఉన్నటువంటి కాలభైరవ స్వామి ఆలయం దగ్గరికి అయితే వచ్చాం.
మా కజిన్ రూమ్కి జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ దూరంలో ఒక మంచి టెంపుల్ ఉందంటే కనుక మేము మార్నింగ్ అయితే కనుక అక్కడ స్టార్ట్ అయ్యామన్నమాట.
ఇది మన కారు. అలాగే ఆలయ గోపురం అయితే కనుక చాలా బాగుంది.
ఇది ఇక్కడ ఉన్నటువంటి కాలభైరవ స్వామి టెంపుల్.
అలాగే ఇక్కడ ఒకసారి గ్రౌండ్ కూడా దూర ప్రాంతాల నుంచి ఏమైనా వెహికల్స్ వచ్చినా ఉండడానికి గ్రౌండ్ అయితే బాగుంది.
టెంపుల్ అయితే ఈ ఏరియాలో అంటే ఇది చెప్పా కదా, ఇది ఫారెస్ట్ ఏరియా అనమాట.
ఇక్కడ చూడండి, ముందు ఒక పెద్ద కొండ అయితే ఉంది.
ఈ ఏరియాలో ఎంత బాగా టెంపుల్ని కట్టారంటే అసలు నమ్మలేకపోతున్నాం. లైక్ ఇది ఎలా ఉందంటే తెలుగు రాష్ట్రాల్లో ద్వారపూడి అంటే కొంచెం అందరికీ తెలిసింది కదా.
యాక్చువల్గా ఇది ఫారెస్ట్ ఏరియా అనమాట. పార్కింగ్ అయితే కనుక చాలా బాగా అయితే ఇచ్చారు.
ఫ్రంట్ వెళ్ళాడు మా కజిన్ అనమాట, మా తమ్ముడు అవుతాడు.
అలాగే ఇక్కడ ఆలయ గోపురం అయితే కనుక చాలా అట్రాక్టివ్గా అయితే ఉంది.
సో ద్వారపూడి మీ అందరికీ తెలిసిందే.
టెంపుల్ ఎలా ఉంటుంది అనేది అయితే కనుక నాకైతే తెలియదు, ఎందుకంటే మనం ఈ టెంపుల్ గురించి తెలిసింది లేదు, ఏం లేదు.
సో ద్వారపూడి లాగా అయితే కనుక ఈ టెంపుల్ అయితే ఉంది. ఒక లిమిటెడ్ ప్లేస్లో ఎక్కువ దేవాలయాలను కట్టి ఆ దేవాలయాలను అయితే ఇక్కడ డెవలప్ చేశారు.
మా కజిన్ అంటే మా తమ్ముడు వాళ్ళ రూమ్లో ఫ్రెండ్స్ అందరూ సజెస్ట్ చేశారనమాట, సింపుల్గా బాగుంటుందన్న, సరదాగా ఖాళీ ఉన్నారు కదా వెళ్ళి చూసి రండి అని అన్నారు.
ఏరియా అయితే బాగుంది.
ఇదిగోండి ఇక్కడ ఫొటోస్ తీస్తున్నాడు కదా, ఈడు మా తమ్ముడు, చిన్నాన్నగారు అబ్బాయిడు, ఇక్కడ చెన్నైలోనే ఉంటున్నాడు. ఇప్పుడైతే కాలభైరవ స్వామి ఆలయం దగ్గర అయితే ఉన్నాం. టెంపుల్ అయితే కనుక చాలా భయంకరంగా ఉంది. లోపల విగ్రహాలు గట్ట, ఇక్కడ శివలింగం గట్ట చాలా బాగుందన్నమాట. చూడండి, ముందుగా నందీశ్వరుడు. మన చెన్నైలో మా రూమ్కి దగ్గరగా ఉన్నటువంటి కాలభైరవ స్వామి ఆలయం దగ్గరికి అయితే వచ్చాం. టెంపుల్ అయితే వేరే లెవెల్లో ఉంది. బయట నుంచి వస్తే ఒకలా ఉంది, ఇక్కడికి వచ్చి చూసేటప్పటికి టెంపుల్ అయితే కంప్లీట్గా వేరేలా ఉంది.
ఈ కాలభైరవ స్వామి టెంపుల్ ఆపోజిట్లో ఉన్నటువంటి ఫారెస్ట్ అలాగే హిల్ స్టేషన్ అనమాట ఇది. అంటే మేము కంప్లీట్గా హిల్ స్టేషన్కి ఫారెస్ట్కి దగ్గరగా ఉన్నాం. కార్ అయితే ఇక్కడ పార్క్ చేసుకుని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని అయితే వచ్చేసాం. ఇది చాలా సింపుల్ బ్లాగ్, ఎందుకంటే మేము చెన్నైలో 1 to 3 days అయితే ఇక్కడ ఆగిపోవాల్సి వస్తుంది. ఎందుకంటే చిన్న వర్క్ మీద ఇక్కడ ఆగడం జరిగిందనమాట. ఇది అవగానే
భైరవ స్వామి టెంపుల్లో ఆ పర్టికులర్ డే ఉంటుంది. ఆ పర్టికులర్ డే రోజున అయితే కనుక ఖచ్చితంగా జనాలు వస్తారు. కానీ కొంచెం ఫారెస్ట్ ఏరియా లాగా లైట్గా ఉంది.
ఇలా ఉంటుంది జిమ్ పైన.
పైనుంచి కనపడుతుంది కదా.
ఈరోజు అయితే ట్రిప్ మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది అనమాట. పైకి వెళ్ళి లగేజ్ తెచ్చుకుని ఇకైతే నేను బయలుదేరుతున్నాను. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయడం మర్చిపోద్దు. మీ సపోర్ట్ అయితే ఇప్పుడు ఇలాగే ఉంటుందని అయితే అనుకుంటున్నాను. జై హింద్, జై భారత్.